వందనాలు. అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వారి కుటుంబానికి నా వందనాలండి. అలాగే మీ అందరికీ నా వందనాలు. ఇంతవరకు రెండు మాటలు మనం ధ్యానం చేసుకున్నాం కదండి. ఇప్పుడు మూడవ మాటగా యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయం వచనం చదువుకుందామండి. ఆమేన్. ఏంటండి ఈ మాట? అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాట మన యేసయ్య ఏ సందర్భంలో పలికారండి? ఏ సందర్భంలో మాట్లాడారు అంటే ఆయన శిలువ మరణం పొందుచూ ఈ మాటలు పలికారండి. అంటే ఆయన హింసించబడుతూ, ఆయన వ్యధ అనుభవిస్తూ, చెప్పుకోవాలంటే మరణం సమయంలో ఈ మాటలు పలికారండి. ఎవరికైనా సరే మనకు కొన్ని మాటలు విలువైనగా ఉంటాయండి. అవి ఎలా అంటే, పుట్టిన పిల్లలు చూసారా, ఫస్ట్గా మాట్లాడే పిల్ల మాటలు మనం మర్చిపోమండి. అసలు వాళ్ళు ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారని చూస్తాం. అరే ఏం మాట్లాడినా సరే ఆ మాటను మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటామండి, చాలా ప్రాధాన్యత ఇస్తాం. అలాగే మరణపు పడకల్లో ఉన్నవారు కూడా మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు ఏం మాట్లాడతారని చెప్పేసి ఆ మాట కొరకు కూడా మనం చాలా ఎదురు చూస్తామండి. అవి కూడా మాకు చాలా చాలా విలువైనవిగా ఉంటాయండి. అలానే యేసయ్య మాట్లాడిన ఈ మాటలు కూడా మనకు చాలా విలువైనవండి, ప్రాధాన్యత కలిగినవని చెప్పుకోవచ్చండి. అలాగే ఏమన్ ఏమన్నారండి? అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఈ మాటకి ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు అంటేనండి, ప్రేమ, ఎఫెక్షన్ అని కూడా చెప్పుకోవచ్చండి. ప్రేమతో ప్రేమ, బాధ్యత, అప్పగింత కూడానండి. ప్రేమతో కూడిన బాధ్యతను అప్పగించడం. ఎవరిపై ప్రేమ చూపించారు, ఎవరి బాధ్యతను ఎవరికి అప్పగించారు అని ఈ మాట ద్వారా మనం తెలుసుకోవచ్చండి. అసలు యేసయ్య దేని కొరకు మనకి నరరూపధారి అయి వచ్చారండి? మన పాపల మన పాపముల నిమిత్తము, మన పాపములను పరి పరిహరించడానికి, మన పాపములోను శాపములోను కొట్టబడుతున్న మనలను ఆ పరిస్థితి నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకమునకు వచ్చారండి. ఆయన వచ్చిన ప్రాముఖ్యమైన పని ఏదైనా ఉందంటే అది మాత్రమే. ఎందుకంటే ఆయన తన తండ్రి చిత్తము నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఆయన తండ్రి చిత్తమును మాత్రమే నెరవేర్చడానికి ఈ లోకమునకు వచ్చారు. ఎలాగంటే అండి, యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చదివితే, ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతటి నేనే దాన్ని పెట్టుచున్నాను. దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. ఇప్పుడు ఆ సిలువ సిలువ మరణం పొందడానికి, దాని నుంచి విడిపించుకోవడానికి ఆయనకి శక్తి ఉంది కదండి, ఆయనకి సామర్థ్యము కూడా ఉంది. అది అసలు ఆయనకి ప్రశ్నే కాదు చెప్పాలంటే. ఎందుకంటే అది సమస్తము దేవుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారునికి అప్పగించారంటండి. సమస్త అధికారాన్ని కూడా ఆయనకి ఇచ్చే ఈ లోకమునకు పంపించారు. అయినా దేవుడు ఆ పరిస్థితి నుంచి బయటపడ్డారండి? పడలేదు. సిలువ యాగమునకు ఆయన సిద్ధపడ్డారు. ఎందుకు సిద్ధపడ్డారంటేనండి, కేవలం తన తండ్రి చిత్తమును నెరవేర్చడానికి మాత్రమే ఆయన శిరస్సు వంచారని చెప్పుకోవచ్చండి. తన తండ్రి చిత్తము ఈయనే సిలువ వద్దు అని గట్ట మనం ఈ రకంగా మాట్లాడుకుంటే సిలువ వద్దు అని గట్ట బయటకు వచ్చేస్తుంటే తండ్రి చిత్తం నెరవేర్చబడేదనండి? నెరవేర్చబడేది కాదు. ప్రవచనాలు నెరవేర్పు కూడా జరిగేది కాదు. కేవలం తన తండ్రి చిత్తమును నెరవేర్చడానికి, తన తండ్రి ఆజ్ఞను నెరవేర్చడానికి ఆయన సిలువలో మరణం పొందారండి. అంతే కదండి. అలాగే ఆయన ఆ శ్రమలో శ్రమలు అనుభవిస్తూ, అసలు సిలువ అంటేనే మాటలు కాదు కదండి, మనకు చిన్న దెబ్బ తగిలితేనే చాలా నొప్పి పుడుతుంది. అలాంటిది ఆయన కొట్టబడుతూ, కొరలాడుతూ కొట్టబడుతూ, ఆయన చనిపోతూ కూడా తండ్రి చిత్తముతో పాటు కుటుంబపు బాధ్యతను కూడా నిర్వర్తించారండి. ఆయన యేసయ్య తన పనిలో ఉంటూ తన తండ్రి నిత్యం చిత్తమును నెరవేరుస్తూ ఆ పనిలో ఆ పనిలో ఉంటూ కూడా తన కుటుంబం బాధ్యతను మర్చిపోలేదండి. కుటుంబం బాధ్యత అంటే ఎవరండి? తన తల్లి బాధ్యత. తల్లి బాధ్యత అని ఇక్కడ మనకు కనబడుతుందండి. మనం కూడా ముందుగా దేవుని చిత్తమును ఎరిగిన వారై ఉండాలండి. మొదటిగా త యేసయ్య ఎలాగైతే తన తండ్రి చిత్తమును నెరవేర్చారో, సమస్తమును తన తండ్రి కొరకే ఇది చేశారో, మనం కూడా దేవుని చిత్తమునకు లోబడి దేవుని చిత్తమునకు విధేయులయ్యి మన దినదినము జీవితం అంతా దేవుని చిత్తమును నెరవేర్చుట్లో మాత్రమే ప్రయాసపడాలని ఈ మాట ద్వారా మనం నేర్చుకోవచ్చండి. రెండవదిగా తల్లి బాధ్యత అండి. తల్లి బాధ్యత తల్లి బాధ్యత అంటే మామూలు విషయం కాదు కదండి. తల్లిదండ్రుల బాధ్యతను కూడా మనం ఇలా మాట్లాడుకోవచ్చండి. తన తల్లి బాధ్యతను కూడా ఆయన ఆ సమయమందు నిర్వర్తించారు. అసలు ఆ సమయమందు వేరొక ఆలోచన కూడా రాదండి, వేరొక తలంపు కూడా రాదు. ఆ బాధే సరిపోయిన సమయమందు ఆయన అంత వ్యధ అనుభవిస్తూ కూడా తన తల్లి బాధ్యతను నిర్వర్తించారండి. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై రెండవ ప్రకారము, నీ తల్లి నీ తల్లిని ముదిమి యందు నువ్వు నిర్లక్ష్యము చేయకుము అని ఒక మాట ఉంటుందండి. ముదిమి యందు నిర్లక్ష్యము చేయకం అంటే ఏంటండి? ఆమె పెద్దదైన తర్వాత ఆమెను నిర్లక్ష్యం చేయకూడదంటండి. అంటే వదిలిపెట్టకూడదు. అసలు నిర్లక్ష్యపు స్వభావం అన్నది మనల్ని చాలా బాధ పెడుతుంది కదండి. నిర్లక్ష్యం అన్నదే మనల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటుందండి. ఎంత ఎందుకండి, మనకి ఎంతో ఇష్టమైన వారు మనం మనం ఎదురుగా వస్తుంటే వాళ్ళు తప్పుకొని వెళ్ళిపోతే మనకి ఎంత బాధ కలిగిద్దండి.
వాళ్ళంత నిర్లక్ష్యం చేస్తుంటే మనం ఎంత కృంగిపోతామో, అదే తల్లిదండ్రులు కూడా మనం అలా నిర్లక్ష్యం చేస్తేనంట అంతకు రెట్టింపు బాధ వాళ్ళు పడతారంట. ఎందుకంటే ఈ లోకంలో దేవుడి తర్వాత మనల్ని ప్రేమించేది, మన కొరకు ఏడ్చేది, మన కొరకు ప్రయాస పడేది కూడా తల్లిదండ్రులు మాత్రమేనండి. ఎందుకంటే ఆ ప్రేమ బంధాన్ని దేవుడు అలాగున పెట్టి ఉంచాడు కాబట్టి నిర్లక్ష్యం అన్నది మనం ఎప్పటికీ మనం చూపించకూడదండి. మళ్ళీ తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్య స్వభావం అస్సలు మనం చూపించకూడదు. అసలు దేవుడే అన్ని చిత్రహింసలు అనుభవిస్తూ కూడా వాస్తవానికి మరియమ్మ గారు ఎవరండి? ఒక ఆయుధం మాత్రమే. ఈ లోకమునకు దేవుణ్ణి పరిచయం చేయడానికి ఆమె ఒక సాధనముగా మాత్రమే పనిచేశారండి. కానీ ఆ సమయంలో కూడా దేవుడు ఆమెను విడిచిపెట్టలేదండి. అలాంటప్పుడు మనం ఇంకా మన తల్లిదండ్రుల పట్ల ఎంత బాధ్యతను కలిగి ఉండాలండి? ఏ రీతిగా వాళ్ళని మనం చూసుకోవాలి, ఏ రీతిగా వాళ్ళకి మనం విధేయులై ఉండాలి, ఏ రీతిగా అన్ని విషయంలో వారిని మన సాటి వారిగా కలుపుకోవాలండి. అన్ని విషయంలో కూడా మనం వాళ్ళని చూసుకుంటూ ఉండాలండి. ఈ మాట ద్వారా, తల్లి బాధ్యత ద్వారా మనం మన తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదన్న మాటను మనం తెలుసుకోవచ్చండి. అలాగే మూడవదిగా ఆ తల్లి బాధ్యతను ఎవరికి అప్పగించారండి? ఆయన సిలువలో మరణం పొందిన సమయంలో ఆ సిలువ చుట్టూ చాలామంది ఉన్నారండి. ఆయన సిలువ వేసిన వాళ్ళు ఉన్నారు, యేసయ్య తరపున కూడా కొంతమంది ఉన్నారండి. చెప్పాలంటే మరియమ్మ గారు కూడా కొంతమంది స్త్రీలు వచ్చారు. కానీ వారిలో ఎవరికైనా యేసయ్య తన తల్లి బాధ్యతను అప్పగించారండి? అప్పగించలేదండి. ఒకరికే అప్పగించారు. ఆ ఒక్కరు ఎవరండి? యోహాను గారు. తన శిష్యుడైన యోహాను గారికి అప్పగించారండి. యేసయ్య పన్నెండు మంది శిష్యుల్లో ఒకటిగా యోహాను గారు ఉన్నారండి. కానీ ఆ పన్నెండు మంది కూడా సిలువ సమయంలో ఉన్నారండి దగ్గర? ఎవ్వరూ లేరు. ఎందుకంటే వాళ్ళు ప్రాణభయంతో వెళ్ళిపోయారండి. ఒక్కరు కూడా యేసయ్యను వెంబడించలేదు. కడవరకు నిలకడగా ఉన్నది ఎవరండి అంటే కేవలం యోహాను గారు మాత్రమే కడవరకు ఉన్నారండి. అప్పుడు యేసయ్య ఎలాగని కూడా మనం ఈ భాషలో మాట్లాడుకుంటే దేవుడు ఎలాగని కూడా అనుకోవచ్చు కదండి. యేసయ్య పుట్టినది మొదలుకొని అదే పరిచర్య సేవకు అప్పగించబడినప్పటి నుంచి కూడాను తను కూడా ఉన్న శిష్యుల్లో యోహాను గారిలో ఎంత నమ్మకత్వాన్ని యేసయ్య చూసుంటారండి, యోహాను గారు ఎంత విధేయతను యేసయ్య చూసుంటారు, యోహాను గారు ఎంత మంచితనాన్ని యేసయ్య చూసుంటారండి. అవన్నీ చూడబట్టే కదా ఇప్పుడు సం ఆయన బాగున్న టైంలో ఆయన ఆయన వెంట ఉండి ఆయనకు అపాయం ఆపదొచ్చిన సమయం అందు వారందరూ కూడా వెళ్ళిపోయారండి. అలాగన చూస్తే యోహాను గారు మాత్రమే కడ వరకు ఆయన పక్షమున నిలవబడ్డారండి. అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు కదండి, మత్తయి సువార్త పది రెండు మూడు ప్రకారం చెప్పుకుంటే ఆయన పది పన్నెండు మంది శిష్యుల్లో ఒకరండి యోహాను గారు. అలాగే ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అని చెప్తూ ఏమన్నారండి? తాను ప్రేమించిన తన శిష్యుడైన యోహాను గారికి తన తల్లి బాధ్యతను అప్పగించారండి. ఏం చేశారండి యేసయ్య? ప్రేమించారండి. యోహాను గారిని ప్రేమించి ఆ బాధ్యతను అప్పగించారండి. ఇప్పుడు మనము కూడానండి మనదైన జీవితంలో మనం ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదండి. ఎవరిని పడితే వాళ్ళకి మనము ఇది అవ్వకూడదండి. ఎందుకంటే కొంతకాలమే మనతో ఉంటారు, మన సంతోషంలో మనతో ఉంటారండి. మన సంతోషం తీరి మన బాధలు అనుభవిస్తుంటే మన మన దగ్గర ఎవ్వరూ ఉండరు, మనం మనముగానే నిలబడతామండి. అలాంటి సమయంలో కూడా మన పక్షమని ఎవరైతే ఉంటారో మన తోడుగా ఎవరైతే ఉంటారో, మనల్ని ఎవరైతే ప్రోత్సహిస్తూ నడిపిస్తారో వాళ్ళకే వాళ్ళే మనల్ని ప్రేమించిన వాళ్ళు, వాళ్ళే నమ్మకమైన వాళ్ళు, వాళ్ళే మనల్ని అన్ని విషయంలో కూడా నిలబట్టే స్వభావం గలవారని మనం ఈ మాట ద్వారా తెలుసుకోవచ్చండి. అలాగే యేసయ్య ఎలా అయితే తన తల్లిని నమ్మకం కలిగిన, ప్రేమించిన, విధేయత చూపిన, విడవక వెంబడించిన తన స్నేహితుడైన యోహాను శిష్యుడైన యోహాను గారికి అప్పగించారో, అలాగే మనం కూడానండి మన జీవితంలోనూ మన బిడ్డల మన బిడ్డల విషయంలోనేంటి, మన తల్లిదండ్రుల విషయంలోనేంటి, మన వ్యక్తిగత విషయాలేంటి, ఏమైనా కూడా ఎవరితో పడితే వారికి పంచుకోకూడదండి. ఎవరికి పడితే వారికి ఆ బాధ్యతలు అప్పగించకూడదు. ఎవరితో పడితే వారికి అవకాశం ఇవ్వకూడదండి. మనతో ఉన్నవారు ఎవరైతే ఎలాంటి వారు ఎలా ఏ హృదయంతో ఉంటున్నారో అన్నీ కూడా మనం గ్రహించుకొని అలాంటి వారికి మన ఇంటి పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితులు, మన బిడ్డల పరిస్థితులు, మన వ్యక్తిగత జీవితాలను కూడా పంచుకోవచ్చండి. అలాగని చెప్పుకుంటే యోహాను గారికి తన తల్లి బాధ్యతను అప్పగించాను. తాను ఎంతో ఇష్టమైన యోహాను గారికి తన తల్లి బాధ్యతను అప్పగించారండి. మనం కూడా మన తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి నిర్వర్తిస్తూ వాళ్ళ బాధ్యతల్ని వాళ్ళ ఇదిని ఎవరి చేతిలో కూడా పెట్టకుండా మనమే మనమే మనకి శక్తినైనంత వరకు మనమే వాళ్ళ బాధ్యతలు నిర్వహిస్తూ ఉండ ఉండొచ్చండి. ఇప్పుడు ఎవరండి తల్లిదండ్రులు అంత ఆప్యాయంగా చూస్తున్న వారు ఉన్నారండి, లేరని అనడం లేదు, కానీ ఎక్కడో కొంత అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే చాలా మట్టుకు అనాది వృద్ధాశ్రమంలోనూ అక్కడ ఇక్కడ తన తల్లిదండ్రులను విడిచిపెడుతున్నారండి. కానీ అలాగున మనం ఉండకూడదు. దేవుని ప్రేమను తెలిసిన ఎరిగిన వారమై మనం అలాగున ఉండకూడదండి. మన తల్లిదండ్రుల బాధ్యతను మనమే స్వీకరించాలి అని ఈ మాట ద్వారా మనకు దేవుడు తెలియచేస్తున్నాడండి. అలాగే ఇంకొక మాటగా తల్లి యొక్క హృదయం అండి. తల్లి యొక్క హృదయం అని ఎందుకు చెప్తున్నానంటేనండి, ఇప్పుడు మనం తల్లిదండ్రులుగా ఉన్నాం కదండి, మన బిడ్డలు మన కొరకు ఏం చేసినా కూడా మనం చాలా సంతోషిస్తాము, చాలా ఆనందిస్తాం కదండి. వాళ్ళు ఏ పని చేసినా, మన మాట విన్నా, మనకి ఏదైనా తెచ్చి ఇచ్చినా, మన కొరకు ఏం చేసినా సరే మనం చాలా సంతోషంగా ఉంటామండి. అంతే కదండి. మా అమ్మాయి ఉందండి, నా నాకు ఎవరేమి ఇచ్చినా నేను తనకు పెడితే అది తన సగం తిని సగం నాకు ఉంచుతుందండి. నువ్వు తినలేదు కదమ్మా, నువ్వు తిన అంటది. నీకు కావాలి కదా, నువ్వు తిన్నావా అని అడుగుతుందండి. ఈ మధ్యకాలంలో నేను గమనిస్తున్నాను తనలోనండి. అప్పుడు నా హృదయం కూడా చాలా సంతోషంగా ఉంటుందండి. ఓహో, నా కొరకు ఆలోచిస్తుంది కదా అని. ఆ ఒక్క మాటకు చాలదండి తల్లికి, ఆ ఒక్క మాట చాలు కదండి. ఏ తల్లిదండ్రులైనా మన దగ్గర నుంచి ఏమీ ఆశించరండి. కొన్ని కోట్ల విలువగా చేసేవి మనం వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు ఆశించరు. మనం ఇంకా చెప్పాలంటే ఈ ధనము కూడబెట్టి వాళ్ళ చేతిలో పెట్టినా వాళ్ళకి అది ఇష్టపడరండి. ఎందుకంటే ఇంక వాళ్ళ సామర్థ్యం అంతటితో ముగిసిపోయింది కాబట్టి ఇంకా అది ఇష్టానికి రాదు. కేవలం మన మాటే వాళ్ళకి ప్రాధాన్యం అండి. మనం వాళ్ళతో ఉండడమే ప్రాధాన్యం. అమ్మా నువ్వు ఎలా ఉన్నావని ఒక మాట అడగడమే వాళ్ళకి ఇంపార్టెంట్ అండి. వాళ్ళు యోగక్షేమాలు చూసుకోవడమే వాళ్ళకి కావాలి. ఈ సమయమందు వృద్ధాప్యమునందు కూడా కూడా తల్లిదండ్రులు ఆలోచించేదల్లా అదొక్క దానికోసం ఎదురు చూస్తారండి. ఎందుకంటే మనం మన కుటుంబ బాధ్యతల్లో మనం ఉంటామన్న విషయం కూడా వాళ్ళకి తెలుసండి. కాబట్టి వాళ్ళు అంతకు మించిన ఎక్కువ ప్రేమ మన దగ్గర నుంచి ఆశించరు. కేవలం కొంతవరకే ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఈ మాటలు మాత్రమే వాళ్ళు కోరుకుంటారండి. తల్లిదండ్రులుగా వాళ్ళు కోరుకున్నవి కూడా మనం వాళ్ళకి అందిస్తే ఎంత బాగుంటుందండి. యేసయ్య ఏం చేశారండి అసలు చెప్పుకోవాలంటే మరియమ్మ గారి విషయంలో, మరియమ్మ గారికి యేసయ్య తర్వాత చాలామంది పిల్లలు పుట్టారు కదండి. కొంతమంది పిల్లలు పుట్టారని అయితే ఉందండి. వాళ్ళు కూడా ఉన్నారని మన తండ్రి అనుకోవచ్చు కదండి. కానీ యేసయ్య అలా అనుకోలేదండి. ఆ బాధ్యతను వేరే వాళ్ళకి అప్పగిస్తూ తన తల్లిపై ఉన్న ప్రేమను ఆయన ఆ సమయం ముందు కనపరిచారండి. అప్పుడు ఆ తల్లికి ఎంత ఆనందపడుతుందండి. ఆయన ఈ లోకానికి పరిచయం చేసేటప్పుడు మరియమ్మ గారు ఎన్ని శ్రమలు అనుభవించారండి. పరిశుద్ధాత్మ మూలంగా గర్భం దాల్చినప్పటికీ, కన్యక గర్భం దాల్చినప్పటికీ ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు ఆమె పడ్డారండి. ఎన్నో పడ్డారు. కనీసం ఆమె ఉండడానికి కూడా స్థలము లేని పరిస్థితుల్లో మరియమ్మ గారు ఉన్నప్పుడు దేవుడి అయినా ఆ బాధను, ఆ వేదన కూడా ఆవిడ భరిస్తూ, ఆ శ్రమను, అవమానం భరిస్తూ ఈ లోకమునకి మన యేసయ్యని పరిచయం చేశారండి. పరిచయం చేసిన తల్లి పట్ల మన దేవుడు అలాంటి ప్రేమ చూపించినప్పుడు ఆ తల్లి ఎంత ఆనందపడుతుందండి. చివరి సమయంలో కూడా యేసయ్య ఏం చేశారండి? తన తల్లి హృదయమును ఆనందపరిచారండి. తన తల్లి హృదయమును సంతోషపెట్టారు. మనం కూడా మనదైన జీవితాల్లో మన తల్లిదండ్రులకి లోబడుతూ, విధేయత చూపిస్తూ, వాళ్ళని ఆన ఆనందింప చేస్తూ ఉంటే మన జీవితానికి అది చాలా మేలని చెప్పుకోవచ్చండి. మొదటిగా ఏం చేశారండి? ఈ మాట ద్వారా యేసయ్య తన తండ్రి చిత్తమునకు లోబడ్డారు, తన తండ్రి చిత్తమునకు విధేయత చూపించారు. తన తండ్రి ఏమైతే చేయమన్నారో ఆ పనులు చేయుటలోనే ఆయన జీవితం అంతయు గడిపారండి. అలాగే రెండవదిగా తల్లి బాధ్యతను నిర్వర్తించారు. తన తనకి ఇవ్వబడిన తన తల్లిని ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించారని కూడా రెండో విషయంలో మనం చెప్పుకోవచ్చండి. మూడవదిగా ఏం చేశారండి? నమ్మకమైన ఎంతో ఇష్టమైన తన శిష్యునికి మాత్రమే, ఎవరికి పడితే వాళ్ళకి అప్పగించకుండా ఆయన మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చూడగలడు అని అనిపించిన ఒక వ్యక్తికి, ఒక తన శిష్యునికి, ప్రేమించే తన శిష్యునికి తన బ తల్లి బాధ్యతను అప్పగించారండి. నాలుగవదిగా తన తల్లి హృదయమును కూడా ఆనందింపచేశారండి. ఇవన్నీ కూడా యేసయ్య కలవరిలో సిలువలో మరణమొందుతూ చేసిన పనులండి. కానీ మలా మనకు అలాగున లేదండి. దేవుని మహాకృపను బట్టి మనం అందరము బాగున్నాము. కాబట్టి మనం కూడా మన తల్లిదండ్రుల విషయంలో నిర్లక్ష్యం చూపించకుండా వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలని ఈ మాట ద్వారా మనం నేర్చుకోవచ్చండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను.